హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, మా సైడ్ వెదర్ మాత్రం చాలా చల్లగా ఉందండి. అసలు వన్ వీక్ అవుతుందండి, ఎండ అనేదే లేదు, అంత చల్లగా ఉంది. అందుకనే వేడిగా ఏమైనా తినాలనిపించి ఇలా మార్నింగ్ టైంలో టిఫిన్కి బదులు జావ చేశానండి. జావ చాలా మంచిది హెల్త్కి. ఈ జావ తాగడం వల్ల డే అంతా ఎనర్జిక్గా ఉంటామండి. ఇక నేను మార్నింగ్ తిన్న బౌల్స్ అన్నీ బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసానండి మార్నింగ్ తిన్నది. ఇక నేను ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నానండి. అయితే అసలు ఈ చలి వల్ల ఏమీ తినాలనిపిస్తలేదండి. ఎంత చలిరా బాబోయ్ అన్నట్టుగా ఉందండి. అసలు బయట కాలు కూడా పెట్టలేకపోతున్నాం, అంత చలి ఉందండి. ఈ చలిలో ఏదన్నా రసం కానీ ఇలా ఏదో వేడి అన్నంలో కొంచెం కారం పొడి వేసుకొని ఇలా నెయ్యి వేసుకొని తినాలనిపిస్తుంది అంతే అండి. కానీ అసలు ఏదైనా కర్రీ చేసుకొని తినాలి అన్న ఆ ఆలోచననే వస్తలేదండి, అంత చలి ఉందండి. ఈ చలిలో మాత్రం నాకైతే అలానే ఉంటుందండి. మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ విపరీతమైన చలి, అసలు ఏ పని చేయలేకపోతున్నామండి ఈ చలిలో. అంత చలి ఉందండి. వన్ వీక్ అవుతుంది, విపరీతంగా చలి ఉంది. అసలు నేను బట్టలు ఆరబెడుతున్నా కానీ ఆరట్లేవండి, అంత చలి ఉందండి. అందుకనే ఇక ఏమి తినాలనిపిస్తలేదని చెప్పేసి టమాటా రోటి పచ్చడి చేద్దామని అనిపించిందండి. అయితే ఈ టమాటా రోటి పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. ఎలా చేసినా కానీ టమాటా రోటి పచ్చడి అనేది చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలో. ఇక నేను సింపుల్గానే ఇలా మీరు చూస్తున్న విధంగానే చేశానండి. చింతపండు వేసుకుంటారు కొంతమంది, నేను చింతపండు వేసుకోనండి. ఎందుకంటే టమాటాలే పులుపు ఉంటుంది కదండి, ఇంకా చింతపండు ఎందుకు అన్నట్టు నేను వేస్తలేనండి. ఇక నేను రోటి పచ్చడి గురించి చెప్పాలంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ మిక్సీలో వేయడం వల్ల తొందరగా అయిపోతుంది అని చెప్పేసి రోటి పచ్చడి ఇట్లా మిక్సీలో వేస్తారండి. దానివల్ల ఏంటంటే ప్రాసెస్ తొందరగా అయిపోతుందండి, కానీ టేస్ట్ అనేది అంత బాగోదండి. మనము నీట్గా ఇలా కూర్చొని రో రోట్లో నూరుకుంటేనే ఆ రోటి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఓపికగా చేసుకుంటేనే ఆ దాని ఫ్లేవర్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. నాకైతే ఇలా చేసుకోవడమే ఇష్టం అండి. ఆఫ్టర్నూన్ లంచ్కి మాత్రం కంపల్సరీ నేను ఇలాగే చేస్తానండి. ఎందుకు చెప్తున్నానంటే నేను కొన్నిసార్లు మార్నింగ్ టైంలో దోశలు ఇడ్లీలకు అని చెప్పేసి మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు కొన్నిసార్లు నేను రోటి పచ్చడి చేస్తానండి, కాంబినేషన్గా బాగుంటుందని. ఆ టైంలో ఏం చేస్తానంటే తొందరగా అయిపోవాలని చెప్పేసి మిక్సీలో వేసేస్తానండి. కానీ అలా చేయడం వల్ల టేస్ట్ అనేది అంత బాగోదండి. ఎంతైనా మనము రోటి పచ్చడి అంటే రోల్లో నూరుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. అసలు ఎంత ఒక్క ముద్ద తినాల్సింది కడుపు నిండా తింటారండి, అంత బాగుంటుంది రోటి పచ్చడి. మీరు కూడా చేసుకొని తినండి, రోటి పచ్చడి చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో. ఇక నేను ఆఫ్టర్నూన్ రైస్ పెడదామని చెప్పేసి రైస్ వాష్ చేస్తున్నానండి. అయితే రైస్ పెడదామని నేను రైస్ పెట్టబోతుంటే మా ఇంటి పక్కన ఆంటీ పిలిచిందండి. అయితే మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళది ఆంధ్ర అండి. ఆ అంకులు ఇక్కడ జాబ్ చేస్తారు. తను ఒక్కతే ఉంటుందండి. అంకులు తను ఇద్దరే ఉంటారు. అయితే ఆ ఆంటీ వాళ్ళకు సంక్రాంతి, ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, చాలా స్పెషల్ అండి వాళ్ళకి. అయితే ఇగో ఇన్ని వంటకాలు చేసిందండి. ఎంత ఓపిక చూడండి ఆంటీకి. వాళ్ళు ఇవన్నీ చేసి వాళ్ళ ఊరికి తీసుకెళ్తారంట అండి. ఎందుకంటే ఆంధ్ర సైడు సంక్రాంతి చాలా బాగా జరుపుకుంటారు కదండి. అందుకే నాకు రేపు వెళ్తున్నారు వాళ్ళని చెప్పి నాకు ఈ ముందు రోజు పిలిచి ఇచ్చిందండి. ఇక నేను టేస్ట్ చేసా, చాలా బాగుందండి. అసలు ఎంత ఓపికతో చేసిందండి ఆంటీ. అరిసెలు, గారెలు, బూరెలు అన్నీ చేసిందండి. ఇక నేను మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ అయిపోయింది కదండి. నేను చేసిన టమాటా పచ్చడి వేసుకొని తింటున్నానండి. చాలా బాగా వచ్చిందండి. ఇక మా పాపకు కూడా తినిపించేసి తనను ఆడిపిస్తున్నానండి. ఇంకా తను ఆడుకుంటూ ఇలా చాలాసేపు ఆడుతుందండి, లేకపోతే పడుకోదు అంత తొందరగా. ఇంకా తను పడుకుంటుంది అనే టైంకే మా మామయ్య వాళ్ళు వచ్చారండి. అత్తయ్య మామయ్య పని ఉందని వచ్చిండ్రు. ఇక వాళ్ళు వస్తే చాలండి మా పాపకి ఇక ఆనందమే ఆనందం అండి. చాలామంది పిల్లలు వాళ్ళ నానమ్మ తాతయ్యతో అంత ఫ్రెండ్లీగా ఉంటారో లేదో తెలియదండి, కానీ మా పాప మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటుందండి. ఇంకా మా మామయ్య వాళ్ళు వచ్చారు కదా, ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేద్దామని చెప్పి ఈ స్వీట్ పొటాటోస్ ఉడకబెట్టానండి. చాలా బాగుంటుందండి స్వీట్ పొటాటోస్. ఇప్పుడైతే చాలా అవైలబుల్గా ఉంటున్నాయి. అయితే స్వీట్ పొటాటోస్ తింటున్నప్పుడు నేను మా వారిద్దరము డిస్కషన్ చేసుకుంటున్నామండి. మా చిన్నప్పుడు స్వీట్ పొటాటోస్ ఊర్లో ఇట్లా అమ్మడానికి వస్తారు కదండి, రూపాయికి ఇంత ఇస్తాము అని చెప్పి అప్పుడు మేము పాత సామాన్లు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి తీసుకునేటోళ్ళమండి. చాలా సంతోషంగా అనిపించేదండి. ఒక్కొక్క తీసుకొని ఒక్కొక్కటి మెల్లమెల్లగా తినుకుంటూ ఉండేటోళ్ళం కదండి. అవన్నీ గుర్తుకు తెచ్చుకున్నాం. ఇంకా నేను ఈవినింగ్ అవ్వగానే కంపల్సరీ బయటకు వచ్చి మా పాపతోని ఇలా టైం స్పెండ్ చేస్తానండి. బాగా ఆడుతుందండి మా పాప. చాలామంది పిల్లలు సతాయిస్తారు, కానీ మా పాప మాత్రం ఆడాలండి. తనకు ఎంత ఆట ఉంటే అంత ఇష్టం అండి. పిల్లలు ఉండాలి, జనాలు ఉండాలి ఆమెతో పాటు, అలా ఉంటే చాలండి. కడుపు నిండా అన్నం పెట్టాలి అంతే. ఇక తను ఆడుతూనే ఉంటుందండి. మనకే ఓపిక ఉండాలి, అంత ఆడుతుందండి. ఇంకా నేను కెమెరా పట్టుకొని ఇలా కూర్చోగానే నా దగ్గరకు వచ్చి హాయ్ బాయ్ అని చెప్తుందండి. అయితే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఒక్కొక్కరు చేసుకుంటున్నారండి. చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.